అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. అంత్య దినములు అంటే చివరి దినాలు. అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఎలాగనగా మనుష్యులు కృతజ్ఞత లేనివారు. అనేకమైన విషయాలు ఉన్నాయి ఇక్కడ. అందులో కృతజ్ఞత లేనివారు దేవుడు ఇక్కడ పెట్టాడు. కృతజ్ఞత లేని వారు 10 మంది కుష్ఠరోగులు ప్రభుని చూసి తెలుసుకొని ప్రభు యొద్దకు వచ్చి దూరముగా నిలిచుండి, యేసు ప్రభువా మమ్ములను కరుణించుము, మాకు స్వస్థత ఇవ్వు అని ప్రార్థన చేశారు. దూరము నుండి. కుష్ఠరోగులు దగ్గరికి రావద్దు కాబట్టి దూరములో ఉన్నారు. అప్పుడు ప్రభు చెప్పాడు, మీకు స్వస్థత అయిపోతుంది, మీరు వెళ్ళి యాజకులకు కనపరుచుకోండి, మీరు స్వస్థపడతారు, వెళ్ళండి. అప్పుడు వారు విశ్వాసముతో వెళ్తా ఉన్నారు. వెళ్తా ఉన్నప్పుడు మధ్యలోనే, మార్గ మధ్యలోనే వారికి స్వస్థత కలిగింది. 10 మంది స్వస్థత అయిపోయారు. ఆ 10 మందిలో ఒకడు మాత్రము పరిగెత్తుకుంటా తిరిగి వచ్చాడు ప్రభు యొద్దకు. తిరిగి వచ్చి గొప్ప శబ్దముతో దేవునిని మహిమపరుస్తా ఉన్నాడు. ప్రభు యొద్దకు వచ్చి ప్రభుకి కృతజ్ఞతాస్తులు చెల్లించి ఆయన పాదముల యొద్ద పడ్డాడు. అప్పుడు ప్రభు అడుగుతున్నాడు, 10 మంది శుద్ధులైపోయారు కదా, 10 మంది కుష్ఠరోగం పోయింది కదా, 10 మంది శుద్ధులైపోయారు, మరి మిగతా తొమ్మండుగురు ఎక్కడ ఉన్నారు? ఈ అన్యుడు తప్ప వచ్చి దేవునికి స్తుతులు చెల్లించి కృతజ్ఞతాస్తులు అర్పించిన వాడు ఎవరు లేరా అని ప్రభువు అడుగుతున్నాడు. కుష్ఠరోగం అంటే పాపమునకు సాదృశ్యం. ఆదిలో పాపులు అని వారిని గుర్తించేవారు కుష్ఠరోగం వస్తే. దేవుడు ధర్మశాస్త్రంలో ఇచ్చిన శాపము కూడా అదే, కుష్ఠరోగం వస్తుంది అన్నాడు దేవుడు. కాబట్టి ఆ పాపము, ఆ శాపము నుండి సమస్త మానవ జాతి 10 మంది అంటే హోల్ నెంబర్, సమస్త మానవులకు సాదృశ్యం అది. ఆ 10 మంది దేవుని దగ్గరకు వస్తారు, దేవుని ద్వారా సహాయం పొందుతారు, తర్వాత వారి దారిలో వారు వెళ్ళిపోతారు. ప్రభు మనకు అన్ని సహాయం చేస్తాడు, అన్నిటి విధాలుగా మనల్ని ఆదుకుంటాడు, నడిపిస్తాడు, అనారోగ్యాలు తొలగిస్తాడు, ఆర్థికంగా ఆదుకుంటాడు, సామాజికంగా ఆదుకుంటాడు, సమస్యలన్నీ తొలగిస్తాడు, మనకున్న ఇబ్బందులన్నీ తీసేస్తాడు. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మనకు స్వస్థత కలుగుతుంది, విడుదల దొరుకుతుంది, ఆదరణ దొరుకుతుంది, సహాయం దొరుకుతుంది, అన్నీ దొరుకుతాయి. మనము జీవించగలుగుతాం. దిక్కులేని స్థితిలో నుండి ఏదో ఒక దిక్కు దేవుడు మనకు చూపిస్తాడు. నిరాధార స్థితిలో నుండి ఏదో ఒక ఆధారం.
అప్పుడు మనం ఏం చేస్తాం? అది ఇచ్చిన ప్రభు యొద్దకు మనం మల్లుతామా, తిరిగి వెళ్తామా, లేక వాటిని హత్తుకొని మన జీవితంలో మన దారి మనం వెళ్ళిపోతున్నామా? 10 మందిలో ఒక్కరు మాత్రమే ప్రభు యొద్దకు తిరిగి వచ్చారు. మిగతా 9 మంది వారి దారిలో వారు వెళ్ళిపోయారు. ప్రభువే చెప్పాడు, మీరు శుద్ధులైపోతారు, మీరు వెళ్ళండి, యాజకులకు కనపరుచుకోండి, యాజకులు మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు, మీరు జీవించవచ్చు. వెళ్ళిపోయారు వాళ్ళు, వారి దారిలో వారు వెళ్ళిపోయారు. కానీ ఆ 10 మందిలో ఒక్కడు మాత్రం తిరిగి వచ్చాడు. సంతోషముతో పరిగెత్తుకుని వచ్చి గొప్ప శబ్దముతో దేవునిని మహిమపరుస్తా ఉన్నాడు. దేవుని మహిమపరుస్తున్నాడు అంటే ఆయన బాహాటముగా దేవునిని స్తుతిస్తున్నాడు. నేను దేవుని ద్వారా స్వస్థత పొందాను, దేవుని ద్వారా విడుదల పొందాను, దేవుని ద్వారా సహాయం పొందుకున్నాను, కాబట్టి నేను ఆ దేవుని స్తుతిస్తున్నాను. అంటే మనకు విశ్వాసమును, క్రైస్తవ జీవితాన్ని అందరికీ చూపించటం, దొంగచాటుగా భయం భయంతో చాటు చాటుగా జీవించకుండా. అది ఆయన చేసిన మొదటి మెట్టు, కృతజ్ఞత హృదయమునకున్న మొదటి క్రియ. తర్వాత గొప్ప శబ్దముతో భావాటముగా ఆ ప్రభువుని స్తుతిస్తారు, దేవునిని మహిమపరుస్తారు. ఆ మహిమను వారి మీద తెచ్చుకోరు, వేరొళ్ళ మీద పెట్టరు, ఏది చేయరు, దేవునికి చెల్లిస్తారు. దేవుని వైపు హృదయం తిప్పుకొని కృతజ్ఞతతో వారి హృదయంలో ఫిక్స్ అవుతారు. నేను దేవునికి స్తుతులు చెల్లిస్తా, ఆయన నాకు ఇచ్చాడు, దేవుని ఎదుట నేను జీవిస్తా, నాకు ఇష్టానుసారంగా నా దారిలో నేను వెళ్ళను అని నిర్ణయించుకుంటారు. ఈయన అట్లాగే నిర్ణయించుకున్నాడు. ప్రభు యొద్దకు తిరిగి వచ్చాడు. ప్రభుకి కృతజ్ఞతాస్తులు చెల్లించారు. ఆయన పాదముల యొద్ద సాగిలపడ్డాడు. ఆయన ఎవరంటే ఆయన అన్యుడు, ఆయన సమరయుడు. ఈ 9 మంది ఎవరంటే వారు దేవుని బిడ్డలు. చూడండి, దేవుని బిడ్డల యొక్క స్థితి ఎట్లా మారిపోయిందో. 9 మంది దేవుని బిడ్డలు, యూదులు, నిబంధనా జనం. ఈ ఒక్కడు మాత్రం అన్యుడు. ఈ అన్యుడు తప్ప మిగిలిన 9 మంది ఎటుపోయారు అని ప్రభువు అడుగుతున్నాడు. నేను స్వస్థత పొందుటకు నేను అన్యుడను, అయినా కానీ ఆ ప్రభువు నాకు స్వస్థత ఇచ్చాడు. నేను పొందుటకు యోగ్యుడను కాను, I am not worthy to be healed, అయినా కానీ నేను పొందుకున్నాను. కాబట్టి ఇది చాలా గొప్ప విషయం అని కృతజ్ఞతతో వచ్చాడు. ఈ దేవుని బిడ్డలు అనుకున్నారు, మేము స్వస్థత పొందగలుగుతాం, మేము పొందటానికి అర్హులం, మేము, మాకు యాజకుడు ఉన్నాడు, మాకు సమాజం ఉంది, మా దేవుడు ఉన్నాడు, మా దేవుడు ఈ ప్రభుని పంపించాడు, స్వస్థత ఇచ్చాడు, మేము పొందటానికి అర్హులం, we are worthy to have that healing అని కృతజ్ఞత వారికి లేదు. మనకి థ్యాంక్ఫుల్ హార్ట్ ఎప్పుడు వస్తుందంటే, నేను యోగ్యుడనే కాదు, నేను యోగ్యురాలనే కాదు, అయినా కానీ దేవుడు చేశాడు, అయినా కానీ దేవుడు చేశాడు అని మనం అనుకున్నప్పుడే మన కృతజ్ఞత ఉంటుంది.
నేను నీతిమంతుడను, నా కన్నీటి ప్రార్థన, నా విశ్వాసము, నా నిరీక్షణ, నా సాక్ష్యము, నా భక్తి, నా నీతి వలన ప్రభు కనికరించి నాకు చేశాడంటే we will have no thankful heart at all. కృతజ్ఞత హృదయం మనకు ఉండదు. మన హృదయం ఇంకా దేవునికి విరోధముగా కుతంత్రములతో, యుక్తితో, కుయుక్తితో, దుర్నీతితో, స్వనీతితో మనం కప్పబడతాం. అది destructive life of a Christian, destructive life. ఇంకా వారికి మారుమనసే రాదు, అవకాశమే దొరకదు. ఇంకా అలాంటి అపాయం కూడా ఉంది. కాబట్టి మనం అట్లాంటి అపాయంలో పడకూడదు. కృతజ్ఞత దేవుని ఎడల మనం కలిగి ఉంటే ప్రభు ఎంత సంతోషిస్తాడు, ఎంత గుర్తిస్తాడు, ఎంత జ్ఞాపకం పెట్టుకుంటాడు. ఆ కృతజ్ఞత చెల్లించిన వారిని ఎంత పరిపూర్ణులుగా చేసి ఆత్మీయ స్వస్థతతో ప్రభుతో అన్యోన్య సహవాసమందు ఆయనతో సమాధాన స్థితిలో స్థిరపరిచి నడిపిస్తాడో ఈ యొక్క సంఘటన బట్టి మనం తెలుసుకోవచ్చు. పరిశుద్ధాత్ముడు అనేక పర్యాయములు ఆయన వాక్కును సంఘానికి తెలియజేశాడు. అనేక చోట్ల కృతజ్ఞత కలిగి ఉండండి, కృతజ్ఞత కలిగి ఉండండి, కృతజ్ఞతతో మీరు జీవించండి, కృతజ్ఞతతో మీరు స్తుతించండి, కృతజ్ఞతతో ధ్యానించండి, కృతజ్ఞతతో ప్రార్థన చేయండి, కృతజ్ఞతతో నా సన్నిధికి రండి, కృతజ్ఞతతో నాకు అర్పణలు అర్పించండి, కృతజ్ఞతతో నన్ను వెంబడించండి, కృతజ్ఞతతో నన్ను లోబడండి, కృతజ్ఞతతో, కృతజ్ఞతతో, కృతజ్ఞతతో మీరు అన్నీ చేయండి అని ప్రభువు మనకు తెలియజేశాడు. ఆ కృతజ్ఞత దేవునికి అనుకూలమైనది. కృతజ్ఞత లేని వారంటే మేము పొందుటకు అర్హులము అనుకునేవారు కృతజ్ఞత ఉండదు. కృతజ్ఞత కలిగిన హృదయం అంటే మేము అర్హులం కాదు, అస్సలు యోగ్యులమే కాదు, కానీ దేవుడిచ్చాడు, కృతజ్ఞత కలిగి ఉంటుంది. తిన్నగా ప్రభుని చూస్తే మనకు ఆత్మీయ అన్యోన్యత కుదురుతుంది, మన ఆత్మీయ స్వస్థత కూడా కలుగుతుంది. ఈ యొక్క అన్యుడు అలా చేశాడు. మన పాపపు హృదయానికి, మన మానవ హృదయానికి మనకైనా ఎన్ని మేలులు చేసినా మనకు కృతజ్ఞత ఉండదు. ఎందుకంటే మన హృదయము మేలు మీద మేలు, మేలు మీద మేలు, మేలు మీద మేలు కోరుకుంటా ఉంటుంది. ఉన్న మేలులు సరిపోవు మనకి. We will have no satisfaction, contentment. మనకి ఇంకా కోరికలు పెరుగుతూ ఉంటాయి, కృతజ్ఞత తక్కువైతా ఉంటుంది. ఎప్పుడైతే మనం రక్షణలో స్థిరపరచుకొని ఆయనకి మనకున్న సమాధాన స్థితి చూసుకొని మనకిచ్చిన రక్షణను మనం విలువగా ఎంచి కృతజ్ఞత కలిగి ఉంటామో అప్పుడు మనకు సాటిస్ఫాక్షన్, కంటెంట్మెంట్ వస్తుంది, రక్షణానందం వస్తుంది, కృతజ్ఞత కలిగి మనం జీవించగలుగుతాం. దేవుడు నాకు ఉద్యోగం ఇచ్చిండు, దేవుడు నాకు ఇల్లు ఇచ్చిండు, దేవుడు నాకు కుటుంబం ఇచ్చిండు, దేవుడు నాకు స్వస్థత ఇచ్చిండు, దేవుడు నాకు ఆదరణ ఇచ్చిండు, దేవుడు నాకు అప్పులు తీర్చాడు, ఇవన్నీ వేస్ట్. వీటి వల్ల కృతజ్ఞత మనకి రాదు. We will not have a thankful heart towards God. We cannot have that. అది రాదండి.
ఏదో ఉంటే మేమే మనుషులు కనబడ్డట్టు మనకి తూతు మంత్రం, ఆచార రీతిగా ఏదో thanksgiving prayer, thanksgiving offering, thanksgiving, కథం, క్లోజ్. ఇంకా రాదు, అది మనకి హృదయంలో ఉండదు. దేవునికి మనకి సమాధానం స్థిరపడదు. కానీ రక్షణ నిమిత్తమై ఎప్పుడైతే కృతజ్ఞత కలిగి ఉంటామో అప్పుడు దేవునికి మనకు సమాధాన స్థితి స్థిరపడుతుంది. ఎందుకంటే మనం ఆయన యొద్దకు వస్తాం, ఆయన వైపు తిరుగుతాం, ఆయన కృతజ్ఞతలు చెల్లిస్తాం, ఆయనను మహిమపరుస్తాం, ఆయనకు మనం మొక్కుతాం, ఆయనను సంతోషపెడతాం, ఆయననే మనం పొగుడుతాం, ఆయనను స్తుతిస్తాం, ఆయన మెప్పు కోరుతాం, ఆయనకు మనం థ్యాంక్ఫుల్గా ఉంటాం. కాబట్టి అది అది సంపూర్ణ స్వస్థత, అది ఆత్మీయ స్వస్థత, ఆత్మీయ ఆరోగ్యమునకు దేవునికి మనకున్న సమాధాన స్థితికి సాదృశ్యం. ప్రభు అంటున్నాడు, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, లేచి వెళ్ళు. ఇప్పుడు అది మనకు కావాల్సిన విశ్వాసము. మన విశ్వాసమునకు ఫలము మన ఆత్మరక్షణ. ఆ విశ్వాసమును మనం కాపాడుకొని దేవుని వైపు చూస్తే దానికి ప్రతిఫలముగా దేవుడు మనకిస్తాడు. అది ఆత్మరక్షణ. అది ఆయన ఇస్తాడని నమ్మాలి మనం. దేవుని సన్నిధికి మనం కృతజ్ఞతతో రావాలి, కృతజ్ఞతాస్తుతులు అర్పించుటకు రావాలి. ప్రభు దగ్గర ప్రార్థన చేసినప్పుడు కృతజ్ఞతతో ప్రార్థన చేయాలి. ప్రభువా, నన్ను రక్షించావు, యోగ్యులను కాము, అయోగ్యులం రక్షించావు. ఈ సమయంలో కనికరించి మమ్మల్ని ఆదుకో తండ్రి. మీ రక్షణ సహవాసములో, రక్షణలో ఆత్మీయ స్వస్థత ఇచ్చి మమ్మల్ని నడిపించు ప్రభువా అని మన విన్నపాలన్నీ ప్రభు దగ్గర పెట్టాలి కృతజ్ఞత పూర్వకముగా మనం ప్రార్థన చేసినప్పుడు. క్రిస్మస్కి ఒకసారి కృతజ్ఞత ప్రార్థన అది మతంలో ఆచారంలో కలిసిపోతుంది. మన హృదయానికి దేవునికి సంబంధం ఉండదు. అది అందరూ చేస్తున్నారు, లోకమంతా సంబరాలు చేస్తున్నారు, మనం కూడా సంబరాలు చేద్దాం అన్నట్టులో కలిసిపోతుంది. కానీ కృతజ్ఞత మన హృదయంలో ఉండదు. ఆ కృతజ్ఞత భావం, ప్రభువు నాకు రక్షణ ఇచ్చాడు, రక్షణ సహవాసం, దానికి కృతజ్ఞత కలిగి ఉన్నాను అని తెలియచేయటం దేవునికి కృతజ్ఞత. దేవునికి కానుక ఇచ్చినప్పుడు కృతజ్ఞత. అంతేగాని ప్రభువా నీకు కానుక ఇస్తున్నా నాకేం తక్కువ కాకుండా చూడు ప్రభువా అనకూడదు. అది తప్పు, అది పాపం. దేవుడు తన వాక్యంలో తెలియచేశాడు. ముందు మనం దేవునికి ఏమీ ఇయ్యం, దేవునికి మనం ఏమీ ముందుగా చెయ్యం, మనం చెయ్యలేము, చేసింది సరిపోదు. కేవలం ప్రార్థన చేస్తాం, వేడుకుంటాం, దేవుడు సహాయం చేస్తాడు. ఆ సహాయం చేసిన దాన్ని బట్టి కృతజ్ఞత కలిగి ఉంటాం. దేవుడిచ్చిన దాన్ని బట్టి కృతజ్ఞత కలిగి కొంత దేవునికి ఇస్తాం కానుకలు, దశమ భాగాలు. ఇవి కృతజ్ఞతతో చేసేవి. మీ శక్తితో, మీ జ్ఞానముతో, మీ ఎక్స్పీరియన్స్తో మీరు జీవించారా, లేకపోతే దేవుడే సహాయం చేశాడా వారమంతా జీవించడానికి?
దేవుడే చేశాడంటే నేను అర్హుడను కాను, అయినా కానీ దేవుడు చేశాడు కాబట్టి ఒక్క ఆదివారం వచ్చి ఆయన కనపడి కృతజ్ఞతలు చెల్లిస్తా, కృతజ్ఞతార్పణలు అర్పిస్తా, కృతజ్ఞతాస్తుతులు ఆరోపిస్తా, దేవునిని మహిమపరుస్తా, దేవునిని కీర్తిస్తాను, దేవునికి కనపడతాను, ఆయన చెప్పే మాటలు విని హృదయంలో భద్రం చేసుకుంటాను అనే థ్యాంక్ఫుల్ హార్ట్ తోటి మీరు ఆదివారం మందిరానికి రాగలుగుతారు. కాబట్టి మనం కృతజ్ఞత కలిగి దేవుడు మనకు చేసిన దాన్ని బట్టి దేవుని ఎడల మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. మన కృతజ్ఞత ఎంత దేవుడు కొలుస్తాడు, ఆయన కొలుస్తాడు. ఆయన కొలతలో తక్కువ వస్తే మన ఆత్మీయ జీవితానికి క్షీణత, మెల్లిమెల్లగా బలహీన పడతాం. దేవునితో బలమైన సంబంధం ఉండదు. ఉట్టిగానే విడిపోయే సంబంధం, డబ్బుకి లొంగిపోయే, మనుషులకు లొంగిపోయే, పూట కూటి కోసం లొంగిపోయే అలాంటి బలహీన స్థితిలోనికి వెళ్ళిపోతాం. అందుకనే ఇక్కడ మనం కృతజ్ఞత కలిగి ఉందాం, కేవలం ఆయన మనకిచ్చిన రక్షణను బట్టి, ఇంకా దేనిని బట్టి వద్దు. నాకు ఉద్యోగం ఇచ్చాడు, ఆ ఇల్లు ఇచ్చాడు, వద్దు. ఉద్యోగం ఇల్లు మనం రక్షించదు. ఇస్తే ఇవ్వని, దేవుడు ఇస్తే ఇవ్వని, వాటిని పక్కన పెట్టేయండి. దేవుడు మీకు రక్షణ ఇచ్చాడు, మీ ఆత్మ రక్షించాడు, మీ పాపం నుంచి విడుదల ఇచ్చాడు, నూతన స్వభావం ఇచ్చాడు. It's a miracle. అది అమూల్యమైనది. అది ఎంత డబ్బులు ఇచ్చినా కొనలేం మనం. అది దానికి కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆ రక్షణను భయముతో వణుకుతో కాపాడుకొని ప్రభునందు వేరుపారుతూ దినదినము ఆయనందు మనకున్న విశ్వాసమందు స్థిరపరచుకుంటూ, స్థిరపడుతూ, కట్టబడుతూ ఆయన ఇంటి వలె ఆయన యందుండి నడుచుకుంటూ కృతజ్ఞతాస్తులు చెల్లించుట యందు విస్తరించాలి. ఇది రక్షణ నిమిత్తమై కృతజ్ఞతలు చెల్లించే జీవితము. ఇది మనం కలిగి ఉందామండి. ప్రభు వాటి స్థితిలో మనల్ని నడిపించి స్థిరపరిచి దీవించును గాక.